హాయ్ అండి, క్యాప్సికమ్ మీల్ మేకరు గ్రేవీ కర్రీ చేసుకుందాము. మీల్ మేకరు వేడి నీళ్ళల్లో వేసి గట్టిగా వాటర్ పిండేసి తీసుకోవాలి. మిక్సీ జార్లో ఒక నాలుగైదు స్పూన్ల వరకు నువ్వులు, ఒక గుప్పెడన్ని ఎండు కొబ్బరి, ఒక రెండు టమాటాలు. ఫస్ట్ ఎండు కొబ్బరి నువ్వులు ఒక రౌండ్ తిరిగిన తర్వాత ఒక రెండు టమాటాలు, రెండు స్పూన్ల వరకు పెరుగు, కొద్దిగా వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా స్టవ్ పైన ఏదైనా బాండి పెట్టుకొని కొద్దిగా కొబ్బరి నూనె, ఒక స్టారు, రెండు దాల్చిన చెక్కలు వేసుకున్నాను, కొద్దిగా సాజీరా. నేను ఇంకా లవంగ యాలకులు ఇవన్నీ వేసుకోలేదు, ఎందుకంటే గరం మసాలాలు అవన్నీ కూడా వేసి పొడి చేశాను. మరీ ఎక్కువగా అయితే ఘాటు ఎక్కువ అవుతుందని, కొద్దిగా స్మెల్ బాగుంటుందని ఇలా స్టారును దాల్చిన చెక్క సాజీరా వేసుకోవాలి. చాలా బాగుంటుందండి. మనము బయట రెస్టారెంట్ నుంచి తెచ్చినట్టే ఉంటుంది కర్రీ. తరిగి పెట్టుకున్న క్యాప్సికమ్ అంతా వేసి కొద్దిగా పసుపు వేసి బాగా కలుపుకోవాలి. కొద్దిగా రాలుప్పు, మీరు ఎంత కారం తినగలిగితే అంత కారం పొడి, మీల్ మేకరు వేసుకొని బాగా కలిపి ఈ రుబ్బి పెట్టుకున్న టమాటా కొబ్బరి నువ్వులు పేస్ట్ అంతా వేసేసి బాగా కలిపి ఇంకొన్ని వాటర్ అయితే యాడ్ చేశాను. మూత పెట్టి దగ్గర పడేటంత వరకు మనం చక్కగా ఉడికించుకుంటే చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. దించే ముందు గరం మసాలా అనేది వేసుకుందాము. చూసారు కదా, ఆయిల్ అంతా పైకి వచ్చిందంటే మనకి ఉడికిపోయినట్లే. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా ఉంటే ఆయిల్ పైకి అనేది వస్తుందండి. ఎంత కొద్దిగా వేసినా మనకి కర్రీస్లో సాల్ట్ పర్ఫెక్ట్గా ఉంటే ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. ఒక రెండు స్పూన్ల వరకు గరం మసాలా వేసి బాగా కలిపేసుకున్నాను. దించేద్దాము. స్టవ్ బంద్ చేస్తాను. ఇప్పుడైతే ఒక గిన్నెలో తీసుకుందాం. చాలా బాగుంటుంది. ఈ గరం మసాలా కూడా ఇంట్లో చేసిందే, ఎవరికైనా కావాలంటే ఛానల్లో ఉంది, చేసుకొని ఒకసారి ఏ కర్రీస్లోనైనా వాడుకోవచ్చండి. మటన్ అయినా లేదంటే చికెన్ అయినా ఇలా వెజిటేబుల్ కానీ ఏదికైనా వాడుకోవచ్చు. ఆ మసాలా అంత టేస్ట్ ఉంటుంది. లాస్ట్లో కొద్ది కొత్తిమీర వేసుకున్నాను. కర్రీ అంతా కూడా తీసేసుకుందాము. చూసారు కదా, నేనైతే రైస్లోకే చేశాను. రైస్ అయినా చపాతీ అయినా చాలా బాగుంటుంది. నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. పుల్ల పుల్లగా చక్కగా టేస్ట్ చాలా బాగుంది.